హలో హాయ్ అందరూ అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వచ్చేసి నేను నిన్న నైట్ నిన్న చూపించాను కదండి వీడియోలో, పప్పు బియ్యం కలిపి రుబ్బుకున్నాను అనేసి, ఇడ్లీ వేస్తున్నాను అనేసి. దాంతో అయితే నేను ఫస్ట్ టైం అండి బియ్యము పప్పు మిక్సీ పట్టి ఇడ్లీ అయితే వేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. చూసారా, మన ఇడ్లీ చై ఏంటి చెన్నైలో వేసుకుంటారు కదా తమిళ ఇడ్లీ, సేమ్ అలాగమాట మెత్తగానే వచ్చినవి. మరి నేను అనుకున్నాను గట్టిగా వస్తాయేమో మిక్సీలో రుబ్బాను కదా అనుకున్నాను, కానీ పర్లేదండి. చాలా తిన్ నాకు నూకతో చేసే ఇడ్లీ కంటే కూడా ఈ ఇడ్లీ నచ్చింది అన్నమాట. దానికి కాంబినేషన్గా నేను కొబ్బరికాయ చట్నీ అయితే చేశానండి. అది అయిపోయాక పిల్లలకి టిఫిన్ ఇచ్చేసి నేనైతే పూజకైతే రెడీ చేసుకున్నానండి. ఈ అలా ఫ్రైడే కదండి, ఫ్రైడే అన్నమాట. ఇది ఫ్రైడే బ్లాకు. పూజకైతే రెడీ చేసుకున్నాను. దేవుడి దగ్గర అన్నీ సర్దుకుని ఆరెంజ్ అయితే పెట్టానండి. మా చిన్నమ్మాయి అంటుంది, దేవుడు ఏమైనా తింటారా అలా పెడుతున్నావు అని అడిగిందండి. దేవుడేమి తినరు, తర్వాత అది మనమే తినాలి దేవుడికి పెట్టిన తర్వాత అని చెప్పనమాట. మా పెద్దమ్మాయి కూడా స్నానం చేసి వచ్చేసిందండి. ఇద్దరికి స్నానం అయితే చేపించేసాను. నాకంటే ఫస్ట్ వాళ్ళిద్దరే పూజ చేసేస్తున్నారు చూసారా. వాళ్ళిద్దరికీ కూడా పూజలు అంటే చాలా ఇష్టం అండి, ఎందుకో తెలియదు. కానీ నేను రోజు అయితే చేయను, ఫ్రైడే ఒకరోజే చేస్తాను. ఇక్కడ వాళ్ళు మాత్రం రోజు మా పొద్దున్న సందలం కూడా దీపారాధన అయితే చేస్తారండి. ఆ రోజు ఆ రోజు నాన్ వెజ్ తిన్న సండే అయినా సరే వాళ్ళు పూజ అయితే చేస్తారన్నమాట. స్నానం చేసేసి దీపారాధన చేసేసుకుని నాన్ వెజ్ అయినా తినేస్తారండి. మనకైతే వారం రోజునైతేనే చేస్తాం కదా మనం. ఇక్కడ వాళ్ళు మాత్రం పొద్దున్న సందల రెండు పూట్ల చేస్తారండి. కొంతమంది అయితే పొద్దున్నే స్నానం చేయకుండా గ్యాస్ దగ్గర కూడా రారటండి. మాకైతే ఫస్ట్ అయితే మేము వంట చేసేసుకున్నాకే మిగతా పనులు అయితే చేస్తాను. ఎందుకంటే నేను పొద్దున్నే డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు కదా. నేను పొద్దున్న వంట వంట అంతా అయిపోయాక నేను స్నానాలు పూజలు అయితే చేస్తాను అన్నమాట. పిల్లలకైతే ఈరోజు స్కూల్ ఉందండి. ఫ్రైడే నేను గురువారం సెలవు ఇచ్చారు, కానీ ఫ్రైడే సాటర్డే ఉంటుంది, మళ్ళీ సండే సెలవు అండి. పిల్లల్ని అయితే రెడీ చేయాలండి. పెద్ద అమ్మాయి అయితే రెడీ అయిపోయింది. చిన్న అమ్మాయిని టూ ఓ క్లాక్ అండి. దీనికి ఏమో పన్నెండున్నరకి వెళ్ళాలన్నమాట. పావుతక్కువ ఒంటి గంటకి స్కూలు. దాని స్కూల్ టైం అయిపోతుంది అనేసి అదైతే యూనిఫామ్ అయితే వేసుకునే వేసుకుందన్నమాట. ఇంకా టైం ఉంది దానికి. ఇప్పుడు టైము పదకొండున్నర ఎంతో అయ్యిందండి. ఒక గంట ముందే అది యూనిఫామ్ అయితే వేసేసుకుంది. నేను పూజ అయితే చేసేసుకుని నేనైతే టిఫిన్ తింటున్నానండి. వాళ్ళైతే ఎప్పుడో తినేసారు, కానీ నాదే లేట్ అండి. ఇడ్లీ అయితే చాలా టేస్టీగా ఉందండి. బియ్యం పప్పుతో రుబ్బాక ఇదే ఫస్ట్ టైం అలా చేయటం. ఫస్ట్ టైం అయినా సరే బాగా కుదిరిందండి. నూక ఇడ్లీ కంటే కూడా ఇలా బియ్యం మిక్సీ పట్టింది చాలా టేస్టీగా ఉంది. ఇంతకీ నేను బియ్యము ఇడ్లీ వేయటానికి కారణం ఏంటంటే ఇక్కడ ఇడ్లీ నూక అస్సలు దొరకట్లేదండి. మేము ఉండేది Mumbai lo కదండి. ఇక్కడ ఇడ్లీ వేసుకుని ఉండటం చాలా తక్కువ అండి. ఎక్కువ అందరూ చపాతీలే చేసుకుంటారు అన్నమాట.
మాకు ఇడ్లీ నూక అయితే దొరకలేదు అన్నమాట. అందుకని నేను ఇలాగ ఇడ్లీ తినాలనిపిస్తుందని బియ్యం పప్పు నానబెట్టేసి ఇడ్లీలు అయితే వేసాను. మా చిన్న అమ్మాయికి అయితే శనగపిండి చట్నీ చేశానండి. మాకైతే కొబ్బరికాయ చట్నీ అన్నమాట. మా అమ్మాయి తిందన్నమాట కొబ్బరికాయ చట్నీ, అందుకని దానికి శనగపిండి చట్నీ అయితే ఇష్టం, అందుకే చేశాను. ఇది వచ్చేసి నేను టిఫిన్ తినేసి దీనికి దీనికి జడ అయితే వేసేస్తున్నానండి. జడ చేయటానికి ఒక అరగంట పట్టేస్తుందండి బాబు. ఈ నాకు ఎప్పుడు అలవాటు లేదండి ఇలాగ రిబ్బన్తో వేయటం అన్నమాట. మా పెద్దమ్మాయి అయితే నన్ను చంపుకుని తినేస్తుంది. స్కూల్లో టీచర్ తిట్టేస్తుంది, ఇలా వేసుకురావద్దు, పైకి ఇలాగ రిబ్బన్తో కట్టుకుని వేసుకురమ్మని చెప్తుంది అనేసి అన్నమాట. నేను అప్పుడే టూ ఇయర్స్ నుంచి చెప్తున్నారు కానీ నేనైతే అలాగే లబ్బరెట్టు అయితే వేసేసేదాన్ని. ఇలాగ నాకు అలవాటు లేక ఇప్పుడు తప్పక వేస్తున్నాను, అలవాటు చేసుకుంటున్నాను అనమాట. జడ అయితే అల్లగలుగుతాను కానీ పైన ఇలా కుర్చీలు పెడతారు కదండి, కుర్చీలు పెట్టి కూడా నాకు అసలు చేత కాదు. అవి నేర్చుకో అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు నేర్పమన్నాను అమ్మని, అమ్మ నేర్పింది కానీ అయినా సరే నాకు అయితే రావట్లేదు. నేను ముడి వేసిన వెంటనే కుర్చీలు అయితే ఊడిపోతున్నాయి అన్నమాట. అందుకే నేను కుర్చీలు పెట్టేసి దానిపైన లబ్బర్తో అయితే మళ్ళీ దానిపైన మళ్ళీ లబ్బర్ పెట్టేస్తున్నాను ఊడకుండా, లేకపోతే సందాలు వచ్చినప్పుడు కుర్చీలు ఊడ తీసేసుకుని వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇలా చేశాను. పెద్ద అమ్మాయిని రెడీ చేసేసి ఇప్పుడైతే వీళ్ళకి స్కూలు ఇప్పుడు పన్నెండు అయ్యిందండి. ఇప్పుడు ఇంకా అరగంట టైం ఉంది. ఈలోపు వీళ్ళకి అన్నం అయితే తినిపించేసుకుంటాను. ఇంకో లబ్బర్ పెడుతుంది చూసారా, కుర్చీలు పెట్టాక లబ్బర్ అయితే పెట్టేస్తున్నాను ఊడకుండా. అలాగైతే దానికి జడేసేసి నేను అన్నం అయితే పెట్టేస్తాను అనమాట. పొద్దున్న పాలాకు కూర వండానండి, పాలాకు బంగాళదుంప. అదే మాట పిల్లలకి పిల్లలకి ఆకుకూరలు పెడతాం చాలా హెల్త్కి చాలా మంచిది కదండి. నేనైతే వారానికి నాలుగు రోజులైనా కంపల్సరీ ఆకుకూర అయితే తీసుకొస్తాను. మా పెద్ద అమ్మాయికి చాలా ఇష్టం ఆకుకూరలు. మా చిన్న అమ్మాయి చాలా నాటకాలు చేస్తుంది నాకు వద్దనేసి, అయినా సరే నేను పెడతానండి. ఇద్దరికైతే పక్కన ఫ్రెండ్ వచ్చిందన్నమాట. ఈ పైన ఫైవ్ ఫ్లోర్లో ఉంటారని చెప్పాను కదా, మా చిన్న అమ్మాయి ఫ్రెండ్ అండి. అయితే వీళ్ళిద్దరికి అన్నం అయితే తినిపించేసుకుని పెద్ద అమ్మాయిని స్కూల్కి అయితే పంపించాలి కదండి. బయట వర్షం అయితే వస్తుంది, ఎలా వెళ్ళాలో ఏంటో. మొన్నైతే వర్షం రాలేదు కానీ స్కూల్ హాలిడే రోజున వర్షం రాలేదు. ఇవాళ స్కూల్ ఉంది, ఇవాళ చాలా ఎక్కువ వర్షం వస్తుందన్నమాట. సరే అయితే పెద్దమ్మాయిని తినిపించేసి స్కూల్కి అయితే తీసుకెళ్ళిపోతున్నానండి. స్కూలు ఇప్పుడు పన్నెండున్నర అయింది కరెక్ట్గా అండి. పన్నెండు ముప్పై మూడు ముప్పై నాలుగు అవుతుందండి. నేనైతే స్కూల్ స్కూల్కని బయలుదేరాను. స్కూల్కి వెళ్ళినప్పటికీ కరెక్ట్గా పన్నెండు నలభై ముప్పై తొమ్మిది ఎంతో అయిందండి. అంటే ఐదు నిమిషాల్లో ఐదు నిమిషాలు ఇంటి నుంచి ఐదు నిమిషాల్లో అయితే వెళ్ళిపోవచ్చు. చినుకులు అయితే వస్తున్నాయి కానీ తగ్గిందిలేండి వర్షం. పిల్లల్ని అయితే తీసుకొచ్చేసాను నేను. వాళ్ళైతే స్కూల్లో వదిలేసి నేను తిరిగి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట.
ఫస్ట్ నుంచి ఫోర్త్ స్టాండర్డ్ వరకు ఈ టైం అండి. మళ్ళీ ఒక్కొక్కరు ఒక్కొక్క టైమింగ్ ఉంటుందండి. మా పిల్లలిద్దరికి కూడా వేరే వేరే టైమింగ్స్ అన్నీ, అందుకే ఇబ్బంది అయిపోతుంది. ఇది వచ్చి సందాలు వచ్చేసి అక్షింత అక్షింతకాయలు అంటండి ఇవి. వీటి పేరు కూడా నాకు సరిగ్గా తెలియదు. ఇక్కడ ఒక తెలుగు ఆవిడని అడిగితే ఆవిడ చెప్పింది అనమాట. ఇవి అయితే సన్నంగా కోసేసుకుని ఫ్రై చేస్తున్నానండి. అంటే ప్రతి పూట కాయగూరలకి చాలా ఇబ్బంది అయిపోతుందండి, ఏమి వండాలో తెలియక. సరేలే ఎప్పుడు వండలేదనేసి ఫస్ట్ టైం తీసుకొచ్చాను. ఇది చూసారా, నేను గ్యాస్ కట్టు మీదే కడిగేసి కోసేసుకుంటూ ఉంటాను, వేరేగా చేయను అన్నమాట. పైన నీట్గా ఉంటుంది మాకు. చాలామంది చపాతీలు కూడా దాని మీద చేసుకుంటారు అనమాట. దాన్ని అయితే నేను ఫైన్గా కట్ చేసేసుకుని పసుపు ఉప్పు వేసుకుని ఫ్రై అయితే చేసేసుకున్నాను. ఫ్రై చేసేసుకున్నాక కొబ్బరి కూర అయితే మిక్సీ పట్టేసానండి, తీయలేదు, మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసి ఆ ఏపిట్లో వేసేసుకోవాలన్నమాట. ఇది పప్పులోకి కాంబినేషన్గా కింద వేపానమాట. కొంచెం పప్పు అయితే వండాను, ఆ పప్పులోకి నంచుకుంటాకి ఇలాగ ఎప్పుడైతే పెట్టానమాట. మా చిన్నమ్మాయి ఫ్రైడ్ రైస్ అడిగింది, దానికి కొంచెం ఫ్రైడ్ రైస్ చేసి వీళ్ళకైతే ఇలా వండేసాను. ఫ్రైడే బ్లాగ్ మాట ఇది.